ఓకేనా?
ఓకే.
ఆ, చెల్లూరు ఈ గ్రామ ప్రజలకి మరియు గ్రామంలో ఉన్నటువంటి అందరికీ, ఆ, నాయకులకు, ఆ, అందరికీ కూడా మా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ తరపున సంస్థ తరపున అందరికీ నమస్కారాలు. మరి మీ అందరికీ తెలిసిన విషయమే, టీఎస్ఆర్టీసీలో గత కొన్నేళ్ల నుంచి ఈ లాజిస్టిక్ కార్గో సర్వీసులు అనేది మా సంస్థలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా సత్వర రవాణా సౌకర్యం కోసం, అలానే భద్రతతో కూడినటువంటి రవాణా సౌకర్యం కోసం ఈ అయితే పార్సల్ సర్వీస్ని ఆ, మా టీఎస్ఆర్టీసీ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఐదు వందల పైచిలుకు కౌంటర్లు, ఇలాంటి కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన చెల్లూరు మండలం, చెల్లూరు గ్రామంలో ఈ కా- కార్గో కౌంటర్ని మన మీ సేవ కౌంటర్లో శ్రీనివాస్ గారి, ఆ, మీ పేరు నరేష్ గారి ఆధ్వర్యంలో మనం ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఆర్టీసీ అనేది ప్రజా రవాణా సంస్థ. ప్రజా రవాణాలో ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఈ ఆర్టీసీని కూడా ఇది ఏంటంటే మనం ప్రభుత్వం మంది కాబట్టి ఈ ప్రజా రవాణా సౌకర్యాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఈ కార్గో సేవలు కూడా సద్వినియోగపరచుకోవాలని, మీ యొక్క నిత్యావసర వస్తువులు ఏమైనా మెడికల్ సంబంధించినటువంటి ఫార్మా మెడికల్స్ మెడికల్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, పిల్లలకు సంబంధించినటువంటి బుక్స్ కానీ, ఇంకేమైనా రోజువారీ మిల్క్ డైరీ ప్రొడక్ట్స్ కానీ, పిల్లలు కాలేజీలో చదువుకుంటే వాళ్ళు పంపించాలంటే తినుబండారాలు కానీ, లేకపోతే కరీంనగర్ నుంచి ఇంకా ఇతర రాష్ట్ర హైదరాబాద్ నుంచి రావడానికి ఇక్కడికి పంపించుకోవడానికి కానీ, ఇక్కడి నుంచి అక్కడికి పంపడానికి కానీ సత్వర రవాణాన్ని మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ రావడం కూడా చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఇంత సర్కిల్ ఉన్నటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి నరేష్, శ్రీ శ్రీనివాస్ సిబ్బంది వీళ్ళందరూ కూడా ఈ కార్గో కౌంటర్ని విజయవంతం చేస్తారని మాకైతే ఆశాభావం, నమ్మకం ఉంది. మరి రాబోయే రోజుల్లో ఈ సత్వర వినియోగాన్ని, ఆ, స- రవాణాను వినియోగపరుచుకొని ఆర్టీసీకి చేయూతనివ్వాలని, అలానే ఈ మన కార్గో కౌంటర్ ఓపెన్ చేసిన వారికి కూడా ఈ పట్టణ ఈ గ్రామ ప్రజలందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.